మా పార్టీ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర కార్యదర్శిగా నాకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా జిల్లా నాయకత్వానికి, ఆళ్లగడ్డ వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కక్షపూరితమైన రాజకీయాలు చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, గత దాదాపు ఎంతమంది నాయకుల్ని అక్రమ అరెస్టులు చేస్తున్నారో మీరు చూస్తున్నారు. ఈరోజు లిక్కర్ స్కామ్ అని చెప్పేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడంలో ఈ ప్రభుత్వం దృష్టి పెడుతుంది తప్ప ఎక్కడైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడైనా పనిచేస్తున్నారా? ఇంత దారుణం అండి ఇది. ఏ సంబంధం లేని మిథున్ రెడ్డి గారిని నిన్న చూడండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, అదేవిధంగా ఒక రాజ్యసభ, ఒక పార్లమెంట్ సభ్యుడైన మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం ఏంటిది? ఈరోజు ఇలాంటి రాజకీయాలు కొనసాగించడం కరెక్టేనా? ఈరోజు మేమైతే ఒకటి చెప్తున్నాం, తెలుగుదేశం నాయకులు ఈరోజు లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. రేపు ఇదే ఇలాంటి చర్యలు కానీ కొనసాగితే లాస్ట్కి ఎక్కడికి పోతుంది? కనీసం తెలుగుదేశం నాయకులు ఎవరు కానీ తిరగలేని పరిస్థితి వస్తుంది. ఎప్పుడు ఎల్లకాలం ఇదే విధంగా ఉండదు. ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు ఇది ఆపేసి ముందు పరిపాలన మీద దృష్టి పెట్టండి. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ పరిపాలన జరుగుతుంది? ఏదో తూతూ మంత్రం కింద అన్నీ చేసుకుంటూ పోతున్నారు తప్ప ఒక్కటన్నా సక్రమంగా అమలు చేస్తున్నారా? రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా లేదు, ఏమీ లేవు. ఓన్లీ మీరు ఏ దాని మీద దృష్టి పెట్టారంటే కేవలం అరెస్టులు, అక్రమ అరెస్టులు, ఇలాంటి హింసించడాలు ఇలాంటివి తప్ప ఎక్కడే కానీ ప్రజలకి ఒక మంచి పని చేసే ఉద్దేశంలో ఎక్కడా లేదు. ఇప్పటికైనా ఇవన్నీ మానుకొని పరిపాలన మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాం.